అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ నందు మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత సరుకులు మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ చూసుకుంటే అక్టోబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. సరుకులైతే బయట ఇతర ప్రాంతాల నుండి పంతొమ్మిది వేలు పైన ఇరవై వేలు లోపు అయితే రావడం జరిగింది. ఇటు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే డెబ్బై వేలు దాకా, ఏదైనా ఒక తొంభై వేలు దాకా అమ్మకాలకైతే మిర్చి మార్కెట్ యార్డులో పెడతాం జరిగిందండి. అయితే ఈరోజు క్వాలిటీలు ఎలాగుండయి, మార్కెట్ ధరలు ఎలాగుండి జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఇరవై పైన మిర్చి రకాలు మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుందండి. ఇంకా వీడియోకి వెళ్ళే ముందు చాలామంది రైతు సోదరులు కూడా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కొత్తగా చూసే రైతు సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం.
స్రవంతి చిల్లీస్ ట్రేడర్స్ దుగ్గంపూడి రఘునాథ్ రెడ్డి గారు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. రైతు సోదరులకు, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకి, ఎగుమతి దిగుమతి గుమస్తా సోదరులకు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్న కార్మిక సోదరులకు మరియు అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ వారికి, దిగుమతి ఎగుమతి అసోసియేషన్ వారికి ప్రతి ఒక్కరికి కూడా దేవీ నవరాత్రులు దసరా పండుగ శుభాకాంక్షలు అయితే ముందుగా తెలియజేస్తున్నారు.
ముందుగా కర్నూలు డీడీ అండి. ఈ సంవత్సరం అయితే డీలక్స్ రకం అయితే, అంటే లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరమే కాకుండా పోయిన సంవత్సరం సీడ్ రకాలకు సంబంధించి three four one D D number five ఈ రకాలు అటు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయండి. బిఎఫ్ రకాలు రంగు తిరిగినాయి. రంగు తిరగకుండా ఉండ రకాలైతే పదివేలు కానించి పన్నెండు వేలు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి రంగు తిరగకుండా ఉంటే క్వాలిటీని బట్టి. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే పన్నెండు వేలు కానించి మొదలవుతున్నాయి మీడియం రకాలు. పదమూడు వేలు పదమూడు వేలు వందలు పద్నాలుగు వేలు దాకా జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్. సూపర్ క్వాలిటీ ఎక్కడన్నా ఒకటే అరసాటు జరిగిందండి, పదహారు వేలు జరిగింది. ఎక్కువగా పదిహేను నుంచి పదిహేను వేలు డీలక్స్ అనుకోవాలి. త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ సంబంధించి మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి మొదలై మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. పదిహేను వేలు కానించి పదహారు వేలు దాకా బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు వేలు దాకా డీలక్స్ అండి. దేశవాళీ అయితే డీలక్స్, దేశవాళీ అయితే పదిహేడు వేలు జరిగిందండి. ఆ క్వాలిటీ తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. అదే భద్రాచలం అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, పదహారు వేలు నుంచి మొదలై. తర్వాత నెంబర్ ఫైవ్ అటు మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి పద్నాలుగు పద్నాలుగు వేల దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అండి.
తర్వాత రకాలు అటు బుల్లెటు, బంగారం, ఈ రెండు రకాలు కూడా మార్కెట్లో ఒకే విధంగా ఉంటున్నాయి. మార్కెట్ ధరలు చూసుకుంటే క్వాలిటీ కాకపోతే క్వాలిటీలు అనేవి పెద్దగా కనపడతలేదు. ఎందుకంటే టోటల్గా అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఈ బుల్లెటు బంగ బంగారం చూసుకుంటే పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదమూడు వేల నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ మార్కెట్లో లేదంటే కనపడతలేదు. ఒకవేళ ఉంటే రెండు వందల నుంచి నాలుగు వందలు ఏదైనా పెచ్చి రేట్లు క్వాలిటీని బట్టి జరుగుతుంటాయి సహజంగా. రైతు సోదరులు గమనించాలి, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. బ్యాడిగి చూసుకుంటే ముందుగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయితే పదకొండు వేలు కానించి పదమూడు, పదమూడు వేల ఎనిమిది, పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు డీలక్స్ అండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయితే. అదే సింజెంటా అయితే క్వా అంత కదా మార్కెట్ అయితే క్వాలిటీ ఉన్న మిర్చికి సింజెంటా సేల్స్ ఉంది. కానీ మార్కెట్ ధర చూసుకుంటే ఈ సంవత్సరం కాయలు పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పద్నాలుగు వేలు డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పైన ఇందాక నేను చెప్పే విధంగా వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా. సువర్ణ బ్యాడిగి మార్కెట్లో ఎక్కడైనా ఒకసారి పడుతుంది, సైజు తక్కువ రకాలు అడగట్లేదండి. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ ఈ క్వాలిటీ చూసుకుంటే అటు పదివేలు కానించి పదిహేను, పదిహేను వేల ఎనిమిది దాకా జరుగుతున్నాయి వన్ జీరో ఎయిట్ వన్లు. అదే టూ జీరో ఫోర్ త్రీ అయితే అటు మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్, పద్నాలుగు బెస్ట్ ప్లస్లు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు డీలక్స్ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీలు అయితే ఇందాక నేను చెప్పిన విధంగా రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి, సూపర్గా బ్రహ్మాండంగా ఉన్నాయండి. సైజు రంగు కానీ క్వాలిటీ పరంగా బాగుందంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల పైన. జనరల్గా డీలక్స్ క్వాలిటీ జరుగుతున్న మార్కెట్ అయితే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు అండి టూ జీరో ఫోర్ త్రీ. తర్వాత తేజ. తేజ విషయానికి రైతు సోదరులు ఒకటి చెప్పాలా, సేల్స్ పరంగా క్వాలిటీల పరంగా అంతగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు. ధరలు చూసుకుంటే పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదహారు, పదహారు వేల దాకా బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు బెస్ట్ ప్లస్లు, పద్దెనిమిది డీలక్స్ అండి. సూపర్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది ఒక పద్దెనిమిది వేల ఒక వంద రెండు వందల వరకే డీసాను. ఆ సూపర్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు. ఆ పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల రెండు వందల వరకు అయితే మార్కెట్ చూశానండి. క్వాలిటీలో మెయిన్ డీలక్స్ క్వాలిటీలు సూపర్ క్వాలిటీలు మార్కెట్లో లేదండి. నేను చూసిన మార్కెట్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఒక వంద రెండు వందల వరకు చూశానండి. ఇంకా three thirty four super ten market ధరలు అయితే అటు పన్నెండు వేలు కానించి పద్నాలుగు, పద్నాలుగు వేల దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు.
తర్వాత రోమీ టూ సిక్స్ కానీ షార్క్ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఈ రెండు కూడా నీకు రోమీ టూ సిక్స్ కూడా క్వాలిటీలు లేవు, క్వాలిటీకి తగ్గ ధర కూడా అంతగా మార్కెట్లో కొంచెం మూమెంట్ అయితే రోమీ టూ సిక్స్ తగ్గిందండి. ధర చూసుకుంటే మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు అండి. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అండి రోమీ టూ సిక్స్. ఏదైనా క్వాలిటీ పరంగా రోమీ టూ సిక్స్ మంచి సైజు ఉండి బాగా ఫ్యాంటా కలర్ ఉంటే కనుక ఆ పైన పదిహేడు వేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. షార్కులు అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు లోపు. తర్వాత ఈ క్లాసిక్, సంగం, టూ సెవెంటీ త్రీ, కుబేరా, మిగతా ఈ రకాలన్నీ కూడా నాందారి సీడ్ రకాలకు సంబంధించి టూ సిక్స్ ఫోర్ ఇవన్నీ కూడా పదివేలు కానించి పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందల బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్లు అండి. ఇలా పదమూడు వేలు ఈ క్వా మొత్తం ఈ సీడ్ రకాల క్రాసింగ్ సీడ్ రకాలను సంబంధించి ఎక్కువగా డీలక్స్లు పదమూడు. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే ఎట్టుందంటే రెండు వందలు మూడు వందలు ఇందాక మీకు చెప్పే విధంగా ఉంటుంది ఉంటుంది. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే ఎనిమిది వేలు కానించి పదివేలు ఐదు వందల దాకా తేజ తాళ్ళు జరిగితే, సీడ్ తాళ్ళు అయితే ఐదు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఈరోజు సోమవారం నాడు అయితే మార్కెట్ ధరలు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard. టోటల్గా మార్కెట్ ధరలు చూసుకుంటే స్టడీ మార్కెట్ అయినా కానీ క్వాలిటీ ఉన్న మిర్చి అధికంగా కనపడతలేదండి. లేటేసీలు, బిఎఫ్ రకాలు, ఈ రకాలు మార్కెట్లు అయితే అధికంగా మాత్రం ఉన్నాయండి. రైతు సోదరులు అయితే గమనించండి.